ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీకు నెగిటివిటీ ఎక్కువగా ఉందనుకోండి, అంటే ఇతరులు అనేటువంటి వాళ్ళు మిమ్మల్ని చూసి ఏడవటం అనేటువంటిది, ఓర్వలేకపోవటం అనేటువంటిది చాలా అధికంగా చాలా ఎక్కువగా ఉంది. అయితే ఏదైనా గాలి పీడ సోకినా, లేకపోతే ఇంట్లో ఏదైనా అంటు చిక్కనటువంటి అనారోగ్యాలతో అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే మీరు ఇంట బయట కూడా మీకు సుఖం లేదు, ప్రశాంతత లేదు, సరైనటువంటి డబ్బులు నిలబడట్లేదు, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మీరు ఎదుర్కొంటున్నారు అంటే విపరీతమైనటువంటి నరఘోష, నరుల యొక్క ఏడుపు, మిమ్మల్ని చూసి ఓర్వలేనితనం, ఇవన్నీ కూడా ఉంటుంటాయి. అవి కారణం అవ్వచ్చు అనమాట. ఎందుకంటే నరుడి యొక్క ఏడుపుకి, నరఘోషకి నల్లరాయే పగిలిపోతుంది అనబడేటువంటి సామెత ఉంది కాబట్టి ఆ విధంగా మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క నెగిటివిటీని తొలగించటానికి ఏదైనా సరే ఒక మంగళవారం కానీ, లేదంటే ఒక శనివారం కానీ, 2 రోజులు ఎప్పుడైనా సరే సాయంత్రం 6:30 దాటిన తర్వాత, అంటే సూర్యాస్తమయం దాటిన తర్వాత చక్కగా ఉండేటువంటి ఒక నిమ్మకాయ తీసుకుని మీ యొక్క కుడి చేతిలో పట్టుకోండి. నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనీసం 27 సార్లు చేయాలి. మీకు ఓపిక శక్తి ఉంటే 54 సార్లు 108 సార్లు చేస్తామన్నా కూడా ఇబ్బంది లేదు. మంత్రం తెలియజేస్తున్నాను. ఓం క్రీం కాళికా యై నమః. ఇది ఆ యొక్క మంత్రం. అయితే ఈ యొక్క నిమ్మకాయని పట్టుకుని ఈ యొక్క మంత్రం మీరు జపిస్తున్నప్పుడు మీలో ఉన్నటువంటి నెగిటివిటీ, మీ యొక్క కష్టాలు, మీ యొక్క ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, ఈ యొక్క నరఘోష అవన్నీ కూడా ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఆ యొక్క నిమ్మకాయలోకి వెళ్ళిపోతున్నాయి, నిమ్మకాయలోకి ప్రవేశింపబడిపోతున్నాయి అనబడేటువంటి విధంగా మీరు ఊహించుకొని తలుచుకోండి. ఆ యొక్క నిమ్మకాయని చేతిలో పట్టుకొని అన్నీ కూడా నిమ్మకాయ లాగేసుకుంటుంది, నిమ్మకాయలోకి వెళ్ళిపోతుంది అని చెప్పి. అయితే ఆ విధంగా అనుకుని జపం పూర్తి చేసుకున్న తర్వాత ఆ యొక్క నిమ్మకాయని చక్కగా గట్టు మీదన పెట్టి దాని మీదన ఒక్క చిన్న కర్పూర బిళ్ళ పెట్టి వెలిగించండి. అయితే మీ యొక్క నెగిటివిటీ, మీ యొక్క కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఆ విధంగా కాలిపోతాయి అన్నమాట. కాళికమ్మవారు వాటిని తొలగించి కాల్చివేస్తుంది. ఈ విధంగా కాలిపోయిందని తర్వాత అప్పుడు ఆ నిమ్మకాయని బయట ఎక్కడైనా సరే ఒక 4 రోడ్లు కలిసేటువంటి ఒక జంక్షన్ అనేటువంటిది ఉంటుంది కదా, ఒక 4 రోడ్లు కలిసేటువంటిది ఒక ముచ్చు కవర్లోకో దేంట్లోకో వేసుకుని ఆ విధంగా వెళ్ళి ఒక 4 రోడ్లు కలిసేటువంటి ఒక జంక్షన్ దగ్గర పారవేసేసి మీరు వెళ్ళిపోండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడటం, ఏ విధంగా పడింది, ఎక్కడ పడింది అనేటువంటి చూడటం వంటివి చెయ్యకూడదు. ఆ విధంగా పారవేసేసిన తర్వాత చక్కగా ఇంటికి వచ్చేసి కాళ్ళు, చేతులు, ముఖము అన్నీ కూడా శుభ్రంగా కడుక్కోండి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.